తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం వడిసలేరులో టీడీపీ కార్యాలయంలో జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవిందు మీడియా సమావేశంలో మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం పరిపాలనకు ప్రజలు విసుగు చెంది ఉన్నారని, నవరత్న పథకాలలో ఒక్కొక్క రత్నం రాలుతుందని, ఇచ్చిన హామీలలో ఏదీ అమలు చేయకపోవడంతో అంగన్వాడీ కేంద్రాలు ప్రభుత్వం ఉద్యోగులు తిరుగుబాటు చేస్తున్నారని, మట్టి మాఫియా, ఇసుక దోపిడీ మద్యంలో కూడా జగన్ అవినీతికి పాల్పడ్డాడని, జగన్కు వెన్నులో వణుకు పుట్టి ఎమ్మెల్యేలను మార్చే పరిస్థితి వచ్చిందని, అంగన్వాడీ ప్రాజెక్ట్ వర్కర్స్ చేస్తున్న నిరసనలకు ఈ ప్రభుత్వం ఎస్మా ప్రయోగం చేయాలని చూస్తుందని, వారిని ఇబ్బందులకు గురిచేస్తుందని ప్రభుత్వం గురించి ఆళ్ల గోవింద్ ఆరోపించారు.
ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే 2019లో ఈ దుష్ట దురహంకార పరిపాలన ప్రారంభమైందో, జగన్మోహన్ రెడ్డి పరిపాలన వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ 4.5 సంవత్సరాల నుంచి ప్రజలు కానీ, అటు ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ, లేదా మిగిలిన అన్ని రంగాల నుంచి కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పడుతున్న ఇబ్బందుల దృష్ట్యా మరి ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మరి మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారు రాష్ట్రం అంతా కూడా పాదయాత్ర చేయడం, ముఖ్యంగా జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని పార్లమెంటు పరిధుల్లోని కూడా ఒక జిల్లాకు ఒక బహిరంగ సభ రా కదిలిరా అనే కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇబ్బందుల దృష్ట్యా తెలుసుకున్నటకు, అలాగే ఆ ఇబ్బందుల్ని మనం ఏ రకంగా సాల్వ్ చేయాలని ఆ జిల్లాలకు వచ్చి అక్కడ నిశ్చితంగా పరిశీలించి వాటి మీద ఒక సమస్యకి పరిష్కారం తేవడానికి జిల్లాలకు రావడం, ఒక బహిరంగ సభను ఏర్పాటు చేయడం ప్రారంభమైంది. అందులో భాగంగానే మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మొన్న 10వ తారీఖున తునిలో రా కదిలిరా బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. భారీ ఎత్తున మరి జన సమీకరణ ఆ రోజు మరి జనాలందరూ వాళ్ళకి వాళ్ళు గ్యాదర్ అయ్యి, వాస్తవంగా రాజకీయ సభలంటే జనాలు మొబిలైజ్ చేసి వెహికల్స్ అరేంజ్ చేసి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తే కానీ జనాలు గ్యాదర్ అవ్వని ఈ రోజుల్లో వాళ్ళకి వాళ్ళు వాలంటరీగా మరి లక్షల్లో ఏదైతే బహిరంగ సభకు సంబంధించిన ప్రదేశం ఉందో ఆ ప్రదేశంలో ఎంతమంది ఉన్నారో బయట రోడ్ల మీద కూడా లోపల ఉన్నంత జనానికి మించిపోయి బయట రోడ్ల మీద ఈ సభ కోసం వెయిట్ చేసే పరిస్థితి మరి మన తుని బహిరంగ సభను మనం చూడటం జరిగింది.
మరి ముఖ్యంగా అంత ఇబ్బందులు ఎవరైతే ఈ జగన్మోహన్ రెడ్డి అన్ని రంగాల్ని కూడా, ప్రతి ఒక్క రంగాన్ని కూడా ఇబ్బందులు గురి చేయడం, ఒకవేళ ఎవరైనా ఇబ్బంది ఉందని కనీసం తెలియ నోరిప్పితే వాళ్ళ మీద తప్పులు కేసులు పెట్టడం, ఈ రకంగా ఈ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన కొనసాగించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి మరి చరమగీతం పాడటానికి, సాగనంపడానికి ఈ రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. మరి అందులో భాగంగానే ఏదైతే ఈయన నవరత్నాలు ప్రకటించాడో, ఈ నవరత్నాలు అన్నీ కూడా ఒక్కో రత్నం ఒక్కో రత్నం ఊడిపోవడం జరిగింది. మనం చూసాం. అమ్మఒడి అన్నాడు, అమ్మఒడిలో ఈ పిల్లలకి, ఇద్దరు పిల్లలకి కూడా ఇస్తానన్నా ఇద్దరు పిల్లలకి ఇవ్వకుండా మోసం. మద్యపానం నిషేధం అన్నాడు, అది మోసం. ఉన్న రేట్ల మీద 3-4 రెట్లు పెంచడం, తన సొంత ఖాతాలకి నిధులు మళ్లించుకోవడం. అలాగే మైనింగ్లో అక్రమాలు ఎక్కడైనా మనం చూసినట్లయితే గతంలో శ్రీశ్రీ గారు చెప్పారు, ఏది కాదేది కవితకు అనర్హం అని. అగ్గిపిల్ల, అగ్గిపుల్ల, సబ్బు బిళ్ళ, కుక్కపిల్ల, కొత్త పదాన్ని నిర్వచించాడు అనమాట, కొత్త సామెతని. కాదేది కబ్జాకు అనర్హం, మైనింగు, శాండ్ ఏదైతే మరి ఇసుక దోపిడీ, మద్యం, ఇవన్నీ కూడా డైరెక్ట్గా అయినా దేన్ని కూడా వదలకుండా అన్ని రంగాలను కూడా అవినీతికి దారితీసి ఈరోజు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన పరిస్థితి. అలాగే వీటి మీద ఏదైనా ప్రశ్నిస్తే గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ జిల్లా స్థాయి నుంచి ఈరోజు ఈ దేశంలోనే సుపరిపాలన ఇచ్చి రాష్ట్రంలో ఉన్న అందరు సీఎంలకే కూడా ఆదర్శంగా ఉన్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్ట్ చేసి 53 రోజులు పైన మరి సెంట్రల్ జైల్లో పెట్టడం, ఇదంతా కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా మరి వచ్చే 2 నెలల్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎన్నాటికి చరమగీతం పాడే రోజులు త్వరలోనే ఉన్నాయి. దాంట్లో భాగంగానే మరి బాబు గారు కూడా సూపర్ 6 అని చెప్పి ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా మహిళలు కానీ, లేకపోతే విద్యార్థులు కానీ, అదే నిరుద్యోగులు కానీ, రైతులు కానీ, అన్ని రంగాలకి కూడా మరి ప్రయోజనం చేకూరే విధంగా సూపర్ 6లో ఎన్నో అద్భుతమైన పథకాలని జోడించడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా, ఎందుకంటే మనం ఎక్కడైనా ట్రాన్స్ఫర్లో ఉద్యోగస్తులు చూస్తాం, ఈ జగన్మోహన్ రెడ్డికి వెనుక మొదలైంది, వెన్నులో వణుకు మొదలై ఎమ్మెల్యేలు కూడా ట్రాన్స్ఫర్ చేసే పరిస్థితి. ఎక్కడ చూడం మనం, ఎక్కడన్నా 1-2 సీట్లు ఉంటాయి అంటే మీరు చేశారు కదా అంటారు, ఎక్కడన్నా 1-2 ఉంటాయి. ఈయన మొత్తం 80-90 సీట్లు మార్చే పరిస్థితి. అంటే ఒక రకమైన భయం మొదలైంది. ఈ ఏదైతే వైఎస్ఆర్ నాయకుల్లో కూడా అర్థమైపోయింది పరిస్థితి, ఎందుకురా బాబు మనకి ఇది, మనం ముందుగానే మేలుకుంటే బాగుంటుందని చెప్పి ఎమ్మెల్యేలు కూడా తట్టబుట్టా చదువుకునే పరిస్థితి మనం ఈ రాష్ట్రంలో చూస్తున్నాం. వైఎస్ఆర్ పార్టీ అంటే ఈవేళ మునిగిపోయే టైటానిక్ షిప్ లాంటిది. దాంట్లో దూకడానికి సిద్ధంగా ఈ ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో మనం టీవీ పెడితే రోజుకు ఒక ఎమ్మెల్యే, రోజుకు ఒక ఎంపీ రిజైన్ చేసి బయటకు వచ్చే పరిస్థితి. కాబట్టి ఈ దురాగత పాలన పోవటానికి సమయం దగ్గరలోనే ఉంది. అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేయకపోగా ఈయనకి ఫోటోలు పిచ్చ, రంగులు పిచ్చ. వచ్చిన వెంటనే మనం చూసాం, ఏదైతే ఇక్కడ ప్రజావేదికను పోల్చడం దగ్గర నుంచి ఎవరైనా అభివృద్ధిని ఒక మంచి కార్యక్రమంతో పరిపాలన ఎవరైనా ఒక మంచి కార్యక్రమంతో మొదలు పెడతారు. ఈయన ప్రజావేదికను కూల్చడంతో ప్రభుత్వం ఏదైనా ఏర్పాటు మొదల్లోనే ప్రజావేదిక కూల్చడం, ఇంకా అక్కడి నుంచి కూల్చడం, లేకపోతే ఏదో రకంగా ఇబ్బందులు పెట్టడం, తప్పుడు రకంగా పరిపాలన. మరి ఇటువంటి జగన్మోహన్ రెడ్డి అతను కట్టలేదు, ఎక్కడ ఏ బిల్డింగు కట్టలేదు, ఒక రోడ్డు పోయలేదు, ఎటువంటి డెవలప్మెంట్ లేదు. గతంలో తెలుగుదేశం బిల్డింగ్లు చేయడం, లేదంటే గతంలో మేము కట్టిన బిల్డింగ్లు ఏమైనా ఉంటే వాటికి రంగులు, 3 రంగులు వైఎస్ఆర్ కలర్లు వేసుకోవడం, రంగులు పిచ్చ, రెండోది ఫోటోలు పిచ్చ. ఎక్కడన్నా ఉందండి ఈ దారుణం? మన భూములకి సరిహద్దు రాళ్ళు ఎత్తే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ. గతంలో పొలాల్లో దిష్టి బొమ్మలు పెట్టుకునే వాళ్ళం, ఏంటి ఈ కాకులు ఈ పిచ్చుకలు లేకపోతే ఈ పంటలు పాడు చేయకుండా కోతులు రాకుండా అక్కడ దిష్టి బొమ్మలు తగిలిచ్చేవారు. ఈరోజు దేని మీద చూసినా సరిహద్దురాల మీద ఈ దిష్టి బొమ్మ మనకి ప్రత్యక్షం అవుతుంది, జగన్మోహన్ రెడ్డి బొమ్మ. అలాగే పాస్బుక్ల మీద ఇతని ఫోటోలు. మనం ఇన్ని లక్షలు ఇట్టి ఆ ప్రజలు కానీ రైతులు కానీ పొలాలు కొనుక్కుంటే ఈ జగన్మోహన్ రెడ్డి బొమ్మ. మరి రేపు ఇవన్నీ కూడా మళ్ళీ నిజంగా పొరపాటుని కానీ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వస్తే ఇవన్నీ కూడా అతను తాకట్టు పెట్టుకుని మళ్ళీ ఈ ఏదైతే ఈ దొంగ పథకాలు ఉన్నాయో అవి నడిపే వంకలో ఇవన్నిటిని తాకట్టు పెట్టి, ఎందుకంటే మనం కూడా చూసాం గత తెలంగాణ ఎన్నికల రిజల్ట్స్ ఆహా ఊహో అన్నట్టు నడిపించి కేసీఆర్ గారు మరి ఈరోజు ఏ రకంగా అన్ని రంగాల్లో కూడా అప్పులు ఊపులో కూర్చాడో, ఇప్పుడు రేపు నిజంగా ప్రభుత్వం మారిన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి ఎన్ని అప్పులు తెచ్చాడు, ఎన్ని రకాలుగా మనల్ని ఇబ్బందులు ఈ రాష్ట్రాన్ని తోసాడు, అంధకారంలో తోసాడు అన్నది కూడా మరి ఆ చిట్టా త్వరలోనే తేలబోతుంది. కాబట్టి వచ్చే రోజుల్లో మాత్రం ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నట్టు స్వర్ణయుగం రావడానికి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మళ్ళీ రాష్ట్రంలో రామరాజ్యం ఏర్పడడానికి సమయం ఆసన్నమైంది. ఏదైతే ఈ వైఎస్ఆర్ నాయకులు కూడా ఇప్పటి వరకు ఇక్కడ ఉన్న అందరి నాయకుల మీద కూడా కేసులు, రాష్ట్రంలో ఉన్న అందరి నాయకుల మీద కేసులు, జిల్లాల్లోని, మండలాల్లోని, గ్రామాల్లో, నియోజకవర్గాల్లోని, కాబట్టి లెక్కకి లెక్క సరిచేసే సమయం ఆసన్నమైందని తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఈ దురాగతలు పోవాలని చెప్పి మేము కూడా ఈరోజు ఇక్కడ రాజమండ్రి ఈస్ట్ గోదావరిలో ఉన్నటువంటి రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఈరోజు ఈ ప్రెస్ మీట్ తెలుగుదేశం పార్టీ తరఫున పెట్టడం జరిగింది. వచ్చే రోజులు సువర్ణ అధ్యాయం ప్రారంభం కాబోతుందని చెప్పి తెలియజేసుకుంటూ సైకో పోవాలి, సైకిల్ రావాలి. Thank you, thank you very much.